Malupu T V సమర్పణ. ఇక ఆటోమేటిక్ పద్ధతిలో డ్రైవింగ్ లైసెన్స్లు జారీ. ప్రొద్దుటూరులో ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ను ప్రారంభించిన కడప డీటీసీ చంద్రశేఖర్ రెడ్డి. ప్రొద్దుటూరులో రవాణా శాఖ అధికారుల ప్రమేయం లేకుండానే డ్రైవింగ్ లైసెన్స్లను జారీ చేస్తున్నట్లు కడప డీటీసీ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో రూపాయలు ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్లతో కొత్తగా ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ను గురువారం కడప డీటీసీ ప్రారంభించారు. ఈ సందర్భంగా డీటీసీ మాట్లాడుతూ ప్రొద్దుటూరులో అత్యాధునిక ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ను ప్రారంభించామన్నారు. ఇప్పటి వరకు ఏపీలో చిత్తూరు, కర్నూలు, అనంతపురంలో మాత్రమే ఆటోమేటిక్ ట్రాక్లు ఉన్నాయని తెలిపారు. సెకండ్ ఫేజ్ కింద ప్రొద్దుటూరులో ఈ రోజు ప్రారంభించామన్నారు. త్వరలో వైజాగ్, నెల్లూరు, తిరుపతిలో ప్రారంభించనున్నట్లు డీటీసీ తెలిపారు. ఇప్పటి వరకు డ్రైవింగ్ లైసెన్స్లను జారీ చేసే విషయంలో కావలసిన వారికి ఇస్తున్నారనే ఆరోపణలు రవాణా శాఖ అధికారులపై వచ్చేవని చెప్పారు. ఇకపై ప్రొద్దుటూరులో ఎవరి ప్రమేయం లేకుండానే లైసెన్స్లను జారీ చేస్తామన్నారు. ఇందులో ఆర్టీఓ, ఎంవీఐల ప్రమేయం ఏమాత్రం ఉండదని తెలిపారు. రాజకీయ నాయకులు, ఇతర ప్రముఖులు, ప్రజలు ఇందుకు సహకరించాలని కోరారు. కావలసిన స్థలం లేనందున హెవీ డ్రైవింగ్ టెస్టింగ్ విషయంలో ఆటోమేటిక్ విధానం ఉండదన్నారు. అవగాహన కోసం ఇక్కడికి వచ్చే వాహనదారులకు పది నుంచి ఇరవై వరకు నిమిషాల పాటు డెమో ఇవ్వనున్నట్లు వివరించారు. ప్రారంభంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చని, దానిని త్వరలో అధిగమిస్తామని డీటీసీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు ఆర్టీఓ మురదర్, ఏఓ కరిముల్లా, ఎంవీఐలు నారాయణ నాయక్, రవీంద్ర నాయక్, హేమకుమార్, A M V I Srinivasa Reddy, senior assistant Lakshmikar Reddy, technical సిబ్బంది పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ప్రొద్దుటూరు ఆర్టీఓ కార్యాలయంలో ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ అనేది అత్యాధునిక టెక్నికల్ సాంకేతిక వెల్ అడ్వాన్స్డ్ పొజిషన్తో one crore thirty six one crore thirty six lakhs ఖర్చు పెట్టి ఈ ప్రొద్దుటూరు ఆర్టీఓ ఆఫీస్లో మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు, కర్నూలు, అనంతపురం already there into the action. Second ఫేజ్లో మన ప్రొద్దుటూరు ఈరోజు మనం ఇనాగ్రేట్ చేశాము. అదేవిధంగా వైజాగ్, నెల్లూరు, తిరుపతి నగరాల్లో కూడా అతి త్వరలో maybe another fifteen days or one మంత్లో అక్కడ కూడా ఇనాగ్రేట్ అవబోతున్నాయి. ఈ ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఆర్టీఓ అధికారుల మీద లేదా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ మీద వీళ్ళు టెస్ట్ ఆఫ్ కాంపిటెన్సీని టెస్ట్ చేసేటప్పుడు గత ముప్పై సంవత్సరాలుగా చాలా ఇంప్రూవ్మెంట్స్ అంటూ జరిగాయి. మేము ఉద్యోగంలో చేరినప్పుడు అసలు డ్రైవింగ్ ట్రాక్లే లేవు. ఆ తర్వాత step by step driving tracks అన్ని చోట్ల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్స్ ఉన్నప్పటికీ కొన్ని అభియోగాలు మా రవాణా శాఖ అధికారుల మీద, ఇన్స్పెక్టర్ల మీద అభియోగాలు అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసే విధానంలో కావాల్సిన వాళ్ళకి చేస్తారు, కాని వాళ్ళకి చేయరు అన్న అభియోగాలు కూడా ఉన్నాయి. ఈ ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ వల్ల మానవ ప్రమేయం ఏమీ ఉండదు. సపోజ్ ఒక పత్రికా విలేకరిగా మీరు వచ్చి మమ్మల్ని ఏదో సహాయం చేయమని in those days used to ask us, we used to help, but it is not in our hands. ఇది ప్రతి రాజకీయ నాయకులకు కానీ, లేకుండా ఉంటే బ్యూరోక్రాట్స్కి కానీ, లేదంటే సొసైటీలో ఉన్న పెద్దలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ రోజు నుంచి మా చేతుల్లో ఎలాంటి మేము ఎవరికి సహాయం చేసేది ఉండదు, ఎవరికి అపకారం చేసేది ఉండదు. Whatever system generates, whether he has passed or failed, system will generate. So మా వీటిని కంట్రోల్ చేసేదానికి మా ఇన్స్పెక్టర్ గారు ఒకరు ఉంటారు. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ ఇద్దరు టెక్నికల్ సపోర్టింగ్ ఇంజనీర్స్ ఉంటారు. సో ప్రతి చోట కూడా సెన్సార్స్ అదే, ఎన్ని మార్కులు వచ్చాయి, ఎన్ని మార్కులు ఫెయిల్ అయ్యారు, ఎన్ని మినిమం ఉంటుంది ఏంటి అనేది. సో టూ వీలర్ లైసెన్స్కి సపరేట్గా ఉంది, ఎల్ఎంవి కూడా సపరేట్గా ఉంది. టూ వీలర్కి ట్రాక్ వన్, ట్రాక్ టూ అని ఉంది. టూ వీలర్స్ ఎక్కువ మంది వస్తారు కాబట్టి లైట్ మోటార్ వెహికల్కి ఒక ట్రాక్ ఉంది. యాక్చువల్గా మనకి స్థలం లేదు కాబట్టి హెవీ డ్రైవింగ్ ట్రాక్ వేసేదానికి స్థలం లేదు కాబట్టి హెవీ డ్రైవింగ్ ట్రాక్ అయితే ఆటోమేటిక్ కాలేదు. This automatic driving testing track only for two wheelers and four wheelers మాత్రమే ఉంది. సో దీంట్లో ముఖ్యంగా అది ఎలా మన వాళ్ళు సిస్టమ్కి అలవాటు కావాలి కాబట్టి సో లైసెన్స్కి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మేము ఇక్కడ కూర్చొని పెట్టి మేము ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ ఆ ట్రాక్ ఎలా ఉంటుంది, ఎలా ప్రొసీజర్స్ ఫాలో కావాలి, ఏం చేయాలనేది మేము డెమో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరిని ఇక్కడ కూర్చొని పెట్టి వాళ్ళకి చూపిస్తారు. సో దీంట్లో కొన్ని టీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు, అంటే బిగినింగ్ కాబట్టి ఇక్కడ మన వాళ్ళందరూ సిటీ కాదు ఇది, మోస్ట్లీ అగ్రికల్చర్ బేస్డ్, అన్ఎడ్యుకేటెడ్ చాలామంది వస్తారు కాబట్టి నైంటీ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారు కాబట్టి ninety percent of the people from the rural and agriculture based villages నుంచి వస్తారు కాబట్టి కొన్ని టీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. దాన్ని మనం అధిగమిస్తాం త్వరలోనే. సో ఈ ప్రాజెక్ట్లో మెయిన్ కాస్ట్ ఏంటంటే one crore thirty one crore thirty six lakhs అని చెప్పా కదా. దీంట్లో కెమెరా బిగ్ ఆ, టవర్లో ఉండేటివి పది ఉన్నాయి, కెమెరాస్ వచ్చేసి లెవెన్ ఉన్నాయి. సో కెమెరా స్మాల్ వచ్చేసి సిక్స్ ఉన్నాయి. Signal lights red and green four ఉన్నాయి. So seven.